Praise the Lord, హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ పదహారవ తేదీ నాలుగో నెల ఇరవై నాలుగో సంవత్సరంలో ఏకోజాములో ఆ దేవదేవుని సన్నిధిలో మనం చేరి ఆ మహోన్నతుని మహిమాన్వితుని నా ప్రియుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమును సన్నుతించుటకు, స్తుతించుటకు, ఘనపరచుటకు ఆ దేవదేవుడు మనకు అనుగ్రహించిన ఈ ఆశీర్వాదకరమైన సమయమును బట్టి ఆ ప్రభువుకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాను. హల్లెలూయా. మరి కుమారు మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట వందనములు. ప్రియులారా, ఒక చెట్టు కలదు, అది ప్రేమ చెట్టు. ఆ చెట్టే ప్రేమ, ఆ చెట్టు పేరు ప్రేమ. ఆ ప్రేమ చెట్టు మొలచి అభివృద్ధి చెంది వృక్షముగా మారి, మొలక నుండి వృక్షముగా మారి అది ఒక పదహారు రకాలైన పదిహేను రకాలైన ఫలములను ఫలిస్తుంది. ఆ ఫలముల గురించి, ఆ ప్రేమ ఫలముల గురించి అపోస్తలుడైన పౌలు గారు కొరింథీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయంలో చాలా వివరంగా రచించారు. చాలా వివరంగా ప్రేమ గురించి, ప్రేమ ప్రేమ చెట్టు గురించి ఆయన చాలా బాగా రాశాడు. ఆ ప్రేమ ఫలములు, ఆ ప్రేమామృత దారుడు మహిమాన్వితుడైన యేసుక్రీస్తు ప్రభువు ప్రేమామయుడు, దయామయుడు, కరుణామయుడు, కృపామయుడు. ఆ దేవదేవుడు మనకు అనుగ్రహించే ఆ ప్రేమ ఫలముల గురించి చాలా వివరంగా రాశారు. ప్రియులారా, మనము యేసుక్రీస్తు ప్రభువును దర్శించినప్పుడు ఆయనకు సుగంధ ద్రవ్యములు తీసుకొని వెళ్ళాలి కదా. ఈ ఎక్కువ జాములో నా ప్రభు ముఖ దర్శనం చేయాలంటే సుగంధ ద్రవ్యములు కలిగి ఆయనకు ఆయనను ఎదుర్కొనాలి. ఆ సుగంధ ద్రవ్యాలు ఆయనకు బహుమానంగా ఇవ్వాలి. ఆ సుగంధ ద్రవ్యములతో నా ప్రభువును నేను ఆరాధించాలి. ఆ పరిమళ తైలము కలిగిన సువాసన కలిగిన జీవితము నేను కలిగి ఉండాలి. కాబట్టి ఈ ప్రేమ ఫలములు, ఈ సుగంధ ద్రవ్యములు నేను కలిగి ఉండడానికి ప్రయత్నం చేయాలి, కలిగి ఉండాలి కూడా. వాటిలో అనుదినము మనము ఒక్కొక్క ఫలం గురించి ధ్యానం చేసుకుంటున్నాం. ప్రేమ దీర్ఘకాలం సహించదు, దయ చూపి దయచూపును, ప్రేమ మత్సరపడదు, దీర్ఘకాలం సహించును, సారీ దయ చూపించును. ప్రేమ మచ్చర పడదు, ప్రేమ ఉప్పొంగదు, అమర్యాదగా ఢంబముగా ప్రవర్తింపదు, అది ఉప్పొంగదు, అమర్యాదగా నడుచుకొనదు, స్వప్రయోజనము చూ స్వప్రయోజనమును విచారించుకొనదు, త్వరగా కోపపడదు. నిన్నటి దినములో స్వప్రయోజనమును విచారించుకొనదు అంటే స్వార్థము కలిగి ఉండనది ప్రేమ అనే విషయాన్ని మనం నేర్చుకున్నాం ప్రియులారా. ఈ దినము ఈ దినము అది త్వరగా కోపపడదు అంటే కోపపడడం వేరు, త్వరగా కోపపడడం వేరు. త్వరగా కోపపడడం అంటే దీనికి మన సాధారణ భాషలో చెప్పాలంటే ముక్కు మీద కోపం అంటారు. వాడికి ఏందిరా ముక్కు మీద కోపం ఉంటుందా, అరే ఆ సహోదరికి ఏంటి ముక్కు మీద కోపం ఉంటుంది? అది ఏదో విషయాన్ని మనం మాట్లాడుతూ ఉంటే అది వాళ్ళకు అనుసంధానం చేసుకొని వాళ్ళు నన్ను గురించే మాట్లాడుతున్నారు అనుకొని కోపపడేది త్వరగా కోపపడే ప్రేమ, అదే ముక్కోపం. త్వరగా అంటే ఇప్పుడు ప్రేమ కలిగిన వారు కోపపడరు అని కాదు, కోపం ఉండనే ఉండదు అని ఎక్కడ చెప్పలేదు. కోపపడుడి కానీ పాపం చేయకుడి అని చెప్ప అంటే నీ కోపపడాలి. మరి దైవజనుడు సంఘంలో విశ్వాసులకు బుద్ధి చెప్పాలి, ఇంకా ఖండించాలి, ఇంకా కొన్ని విషయాల్లో కఠినంగా కూడా కోపపడాలి. కానీ కోపపడుడి కానీ పాపం చేయొద్దు అంటే అర్థం ఏంటంటే ఆ కోపాన్ని కంటిన్యూ చేయకూడదు, ఆ కోపం కక్షగా మారకూడదు, ఆ కోపం ద్వేషంగా మారకూడదు. ఆ ద్వేషం మరణానికి దారితీస్తుంది. లోకంలో అనేక మంది హత్యలు చేస్తున్నారు అని అంటే కారణం ఏంటంటే ముందు కోపడతారు, ఆ కోపం ద్వేషంగా మారుద్ది, ఆ ద్వేషం కక్షగా మారుద్ది, ఆ ద్వేషము కక్ష కోపము మూడు కలిపి మరణానికి దారితీస్తాయి ప్రియులరా. కాబట్టి ప్రేమ త్వరగా కోపపడదు, త్వరగా కోపపడదు ప్రియులరా. ప్రేమ ఎప్పుడు కూడా త్వరగా కోపపడదు, నిదానంగా ఆలోచించాలి. వెంటనే ముక్కోపం కలిగి మనం జీవించకూడదు. యేసుక్రీస్తు ప్రభు తొందరపాటు కోపం అంటారు, ముక్కోపం. రోమీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పద్దెనిమిది పద్దెనిమిదో వచనంలో అపోస్తలుడైన పౌలు గారు ఏమంటారంటే, సమస్త భక్తిహీనత మీద దుర్నీతి మీద దేవుని కోపము పరలోకము నుండి బయలుపరచబడుచున్నది. దేవుని కోపము దేని మీద బయలుపరచబడుతున్నది? సమస్త దుర్నీతి మీద, భక్తిహీనత మీద. అంటే భక్తిహీనత కలిగి ఉంటే దేవుని కోపానికి గురవుతావు. దుర్నీతి, నీ నీతి దుర్నీతి అయితే, చెడ్డ నీతి అయితే, చెడును నీతి నీవు అవలంబిస్తూ ఉంటే దేవుని కోపానికి నువ్వు బలి బలి అయిపోతావు. అలాగే యోహాను సువార్త మూడవ అధ్యాయం ముప్పై ఆరో వచనంలో ప్రియులారా, కుమారునికి విధేయుడు కానివాడు జీవము చూడడు. ఆయన జీవదాత, ఆయన జీవప్రదాత, ఆయన జీవమిచ్చే దేవుడు. కుమారునికి విధేయుడు కాని వాడు జీవము చూడడు కానీ దేవుని ఉగ్రత వాని మీద నిలుచును. చూసారా ప్రియులారా, దేవునికి విధేయుడు. కుమారుని ముద్దు పెట్టుకుని లేని ఎడల ఆయన కోపించునని కీర్తనాకారుడు రెండవ సంకీర్తనలో మనకు బయలుపరుస్తాడు. కాబట్టి ముద్దు పెట్టుకోవడం అంటే ప్రేమించండి అని అర్థం. కాబట్టి ప్రియులరా, సంకీర్తన ఏడవ అధ్యాయం పదకొండు ఏడవ చరణం ఏడవ సంకీర్తన పదకొండవ చరణంలో న్యాయమును బట్టి ఆయన తీర్పు తీర్చును, ఆయన ప్రతిదినము కోపపడు దేవుడు. పూర్వకాలంలో ధర్మశాస్త్ర యుగంలో, ఈ కృపాయుగంలో కాకుండా దేవుని ఉగ్రతకు దేవుని కోపానికి బలి అనేక మంది అనేక వేల మంది చనిపోయారు ప్రియులరా. ఒక్క దినమనే అరణ్యంలో శవాలు కుప్పలు తిప్పలుగా పడిపోయాయి. అయితే ఈ కృపాయుగంలో యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చిన తర్వాత ఈ కృపాయుగంలో దేవుడు కోప్పడ్డం మానేశాడు. ఆయన దయామయుడు, కరుణామయుడు, ప్రేమామయుడు అయిపోయాడు. కానీ ఈ టెంట్కి ఒక దినం మనం శిక్ష అనుభవించాలి. దేవుని కోపము నిమిషం మాత్రమును, ఆయన దయ దీర్ఘకాలముండును. ఆయన దయ దీర్ఘకాలం అంటే నువ్వు జీవించినంత కాలం దేవుని దయ నీ మీద ఉంటుంది. ఆయన కోపం నిమిషం నిమిషం మాత్రమే ఉంటుంది. నీవు కూడా ఈ ఫలం కలిగి ఉండాలా. త్వరగా కోప్పడకూడదు, ప్రతి విషయానికి కోప్పడకూడదు. ఒక మాట కొందరు మాట్లాడుకునేటప్పుడు నీవు కూడా అక్కడ ఉంటే, ఏదైనా ఒక విషయం వచ్చినప్పుడు నీ పైన ఒక నిందేశారు, అది నిజంగా నువ్వు చేయలేదు, నువ్వేం చేయాలంటే కాసేపు ఆలోచించాలి, దానికి కొంత సమయం ఇవ్వాలి, నిదానంగా కూర్చోవాలి, మనస్సు ప్రశాంతంగా ఉంచుకొని కాసేపు ఆలోచించేయాలి. వెంటనే కోప్పడు, మూర్ఖుడు వెంటనే కోప్పడేది. జ్ఞాని జ్ఞాని త్వరగా కోపడ్డు ప్రియులారా. జ్ఞాని అంటే ఎవరు? యెహోవా యందు భయభక్తులు కలిగిన వారు త్వరగా కోపడరు. వాళ్ళకి కోపం వస్తుంది, కానీ నిదానంగా ఆలోచించి అందుకే తొందరపాటు కోపం పనికిరాదు అని. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఆ ప్రభు కోపానికి మనం గురి కాకూడదు, కానీ ఆయన దయకు దయను మనం పొంది ఈ లోకంలో జీవించాలి. రెండవది, మన నిజ జీవితంలో కూడా మన ప్రవర్తన అనేది కూడా మన అనుదిన మనము అనుదినము మన జీవన విధానంలో కూడా ఈ కోపము అనేది చాలా దూరంగా పెట్టి ఎప్పుడు దయ, శాంతి, సమాధానము, కరుణ ఇవన్నీ కలిగి మనము జీవించాలని, అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరిపైన కుమ్మరించాలని ఈ ప్రేమ అనే చెట్టులో ఈ దినము మనము నేర్చుకున్న ఆ ఫలమేమిటనగా ప్రేమ త్వరగా కోపపడదు. అలాంటి సుగంధ ద్రవ్యమును మనం కలిగి ఆ దేవదేవుని ఆరాధింతుము గాక. హల్లెలూయా. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరిపైన చూపించును గాక. మహోన్నతుడ స్తోత్రం. వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నుండి నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడై నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఆ దేవదేవుని కృప నీకు తోడుగా ఉండును గాక. ఈ దినమెల్లా ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చును గాక.